హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ బాగున్నారా? నా పేరు Valli. Welcome back to our channel. ఈరోజు నర్సరీకి వచ్చాము. ఈ నర్సరీలో ఏమేమి మొక్కలు ఉంటాయో, అది కూడా మన ఇండియా మొక్కలు ఏవైనా దొరుకుతాయేమో చూద్దామా మరి.
ఈ నర్సరీలో అయితే ఫ్రంట్ అంతా ఈ ఆలివ్ చెట్లు పెట్టారు. చాలా పెద్ద పెద్దగా ఉన్నాయి, పాట్స్లో వేశారు అవన్నీ.
మేము లాన్కి ఎంటర్ అవ్వగానే ఈ మొక్కలన్నీ ఉన్నాయి. ఇక్కడైతే చాలా వెరైటీస్ మొక్కలు ఉన్నాయండి. ఈ మొక్కలన్నీ వీళ్ళు గ్రీన్ హౌస్లో పెట్టి అమ్ముతూ ఉన్నారు. ఇక్కడ రెండు గ్రీన్ హౌస్లు ఉన్నాయి. ఒకటి పువ్వుల కోసమని, రెండవది వెజిటబుల్స్ కోసమని. పువ్వుల కోసం అయితే చాలా పెద్దగా చేశారు. చూస్తున్నారు కదా, ఇక్కడ అవన్నీ స్టాండ్స్లో పెట్టి హ్యాంగింగ్ బాస్కెట్లో పెట్టి అమ్ముతూ ఉన్నారు. ఇవన్నీ పెరినియల్ ప్లాంట్స్. రోజెస్ అయితే చాలా వెరైటీస్ ఉన్నాయండి. కానీ కాస్ట్లు చూస్తే మతిపోతుంది. ఎంత అనుకుంటున్నారు? ఒక రోజ్ మొక్క ముప్పై పౌండ్లు, అంటే మూడు వేల పైనే ఉందండి. ఆ మూడు వేల రూపాయల మొక్క కొనుక్కెళ్ళి ఈ రెండు నెలల కోసం ఎక్కడ పెట్టాలో అర్థమవుదండి. ఇక్కడ వెదర్ ఎప్పుడు ఎలా ఉంటుందో తెలీదు. సంవత్సరానికి ఒక రెండు మూడు నెలలు ఎండ ఉంటుంది అంతే, లేకపోతే మొత్తం చలే ఉంటుంది కదా. ఎవరికైనా ఇలాంటి గ్రీన్ హౌస్లు కానీ ఉన్న వాళ్ళైతే వాళ్ళు హ్యాపీగా కొనుక్కొని వెళ్ళొచ్చు. ఇక్కడ వాళ్ళైతే చాలా వరకు కొనుక్కొని వెళ్తూ ఉంటారు. ముందన్నీ సింగిల్ ఫ్లవర్స్ చూసారు, ఇప్పుడైతే గుత్తులుగా ఉన్నాయి పువ్వులు. ఇవన్నీ వేరే వెరైటీ ప్లాంట్స్. దీనిలో కూడా చాలా కలర్స్ ఉన్నాయి. అన్నిటికన్నా పింక్ అయితే చాలా బాగుంది. ఈ పింక్కి అయితే మంచి పేరు ఉందండి. క్యూన్ ఎలిజబెత్ అని పేరు ఉంది ఆ ఫ్లవర్స్ కట. ఎందుకంటే చాలా సువాసనగా ఉంటాయి, అందుకే రాణి పేరు పెట్టినట్టున్నారు. ఇక్కడైతే నాకు ఒక వెరైటీ రోజ్ కనిపించింది. ఇక్కడ దొరికే రోజెస్ అన్నీ మన ఇండియాలో కూడా ఆల్మోస్ట్ దొరుకుతూ ఉన్నాయి. ఏవో కొన్ని దొరకవు. ఇక్కడ ఒక వింత కూడా ఉందండి. ఏంటంటే ఈ పువ్వులు అయిపోయినాక వీటికి ఫ్రూట్స్ వస్తాయి. మన ఇండియాలో రావనుకోండి, ఇక్కడైతే వస్తాయి. నేను చాలాసార్లు వీడియోలో చూపిస్తే నమ్మలేదు, నువ్వేవో ఫ్రూట్స్ తీసుకొని వచ్చి చూపిస్తున్నావని అన్నారు. ఇక్కడైతే చాలా డిఫరెంట్ వెరైటీస్ పటోనియా ఫ్లవర్స్ అయితే ఉన్నాయి. ఈ ఏరియా మొత్తానికైతే దాలియాస్ పెట్టారు. అవి కూడా డిఫరెంట్ వెరైటీస్లో కలర్స్లో ఉన్నాయి. మీకు ఒక విషయం తెలుసా? ఈ దాలియా ఫ్లవర్స్ ఒక దేశం యొక్క నేషనల్ ఫ్లవర్ అని. అమెరికాలోను మెక్సికోలోను ఈ దాలియా ఫ్లవర్స్ని ఎక్కువగా గ్రో చేస్తారు. మెక్సికో దేశం యొక్క నేషనల్ ఫ్లవరే ఈ దాలియా ఫ్లవర్ అట. మీలో ఎంతమందికి తెలుసు ఈ విషయం? దాలియా మొక్కలకి అయితే మనం పెద్ద శ్రమ పడాల్సిన పని అయితే ఉండదండి. మనం ఒకసారి నాటేసిన తర్వాత ఇంకా వాటరింగ్ చేసుకుంటూ ఉంటే పువ్వులన్నీ మంచిగా వస్తాయి. మేము లాస్ట్ ఇయర్ రెండు మొక్కలు కొనుక్కొని వెళ్ళాము. అలానే చాలా బాగా వచ్చాయి పువ్వులు, ఎల్లో రెడ్.
ఆ రెండు కూడా చాలా వైబ్రెంట్ కలర్స్ కదా. ఈ నర్సరీలో ఉన్న ఫ్లవర్స్ అన్నీను వైబ్రెంట్ కలర్స్లోనే ఉన్నాయండి. ఈ ఏరియాలో అయితే సెలోసియా ప్లాంట్స్ పెట్టారు. అవి కోడి జుట్టు పువ్వులు. ఇవి కూడా మన ఇండియాలో మంచిగా గ్రో అవుతాయి కదా. ఇక్కడ అన్ని చిన్న చిన్న పువ్వులు, మన ఇండియాలో అయితే పెద్దగా అవుతాయి. ఈ ఏరియా మొత్తం వాళ్ళు హైడ్రేంజియా పెట్టారు. అవి కూడా చాలా కలర్స్లో ఉన్నాయి. మనకి ఏ కలర్ నచ్చితే అది తీసుకువెళ్ళి మన గార్డెన్లో నాటుకోవచ్చు. ఒక్కసారి నాటితే ఒక ట్వంటీ ఇయర్స్ అయినా ఉంటుంది. ఇప్పుడు మన ఇండియా మొక్కల్ని ఇక్కడ అమ్మేస్తున్నారండి. అదే మందార మొక్కలు. ఒక్కొక్క మొక్క వచ్చేసి మూడు వేల ఆరు వందల పైనే ఉంది. ఈ మొక్కలు ఏంటంటే మనం తీసుకువెళ్ళి గార్డెన్లో నాటితే ఈ రెండు మూడు నెలలే బాగుంటాయి, తర్వాత మొక్కలు పాడైపోతాయి. అందుకని గ్రీన్ హౌస్ ఎవరికైనా ఉంటే అలాంటి వాళ్ళు కొనుక్కొని వెళ్ళి ఈ గ్రో లైట్స్ కింద గ్రో చేసుకుంటే పర్వాలేదు, లేకపోతే ఇక్కడ కొనడం వేస్టే నాకైతే అనిపిస్తూ ఉంది. యూకేలో ఉన్న వాళ్ళు ఎవరైనా మందార మొక్క కావాలి అంటే ఈ నర్సరీలో ఉంది, కొనుక్కోండి వచ్చి. ఇప్పుడైతే వెజిటబుల్ సీడ్లింగ్స్ అమ్ముతున్న మేము గ్రీన్ హౌస్కి అయితే వచ్చాము. వచ్చేసరికి అయితే ఈ మొక్కలు కనిపించాయి మాకు. బిర్యానీ ఆకు, లెమన్ మింటు, ఇది హెల్త్కి అయితే చాలా మంచిదండి. కానీ వెజిటబుల్ సీడ్లింగ్స్ అందరూ కొనేసినట్టున్నారు, కొన్నే ఉన్నాయి. ఒక్క వంకాయ మొక్క దొరికింది మాకు, మేము కొనుక్కొని వచ్చాము. ఇప్పుడైతే వేరే సెక్షన్కి వెళ్దాం. ఈ ఏరియా మొత్తం అయితే ఇండోర్ ప్లాంట్స్, ఇంకా హ్యాంగింగ్ బాస్కెట్స్, పాట్స్ ఇవన్నీ ఉన్నాయి. ఈ ఏరియాలో మొత్తం అయితే ప్లాంట్ ఫుడ్స్ ఇంకా సీడ్స్ అన్నీ అమ్ముతూ ఉన్నారు. ఇన్ని సీడ్స్ అమ్ముతూ ఉన్నారు కదా, ఒక్క సీడ్ కూడా మన ఇండియా మొక్కలదైతే అమ్మరండి. ఎందుకంటే పెరగవు కదా, అందుకే వాళ్ళు అమ్మరు. కానీ మనం ఫీల్ అవుతూ ఉంటాము మన వెజిటేబుల్స్ మనం తినలేకపోతున్నాము అని. ఈ ఏరియా మొత్తం అయితే ఇక్కడ పనిముట్లు, మనకి అక్కడ నాగలి, పారలు అలాంటివి అమ్ముతూ ఉంటారు కదా, ఇక్కడ అలాంటివి కాకుండా ఇలాంటివి అమ్ముతారన్నమాట. షవల్స్, పికాక్స్ ఇలాంటివి అమ్ముతారు. మన దగ్గర అక్కడ కర్రలు కొట్టడానికి వాడుతూ ఉంటారు కదా, గొడ్డళ్ళు అలాంటివి, అలాంటివి అమ్ముతూ ఉంటారు. ఈ ఏరియా అయితే పెద్ద పెద్ద పాట్స్ ఉన్న సెక్షన్ మొత్తం సేల్లో పెట్టారు. యూకేలో ఎవరైనా ఉన్న వాళ్ళు మీకు కావాలంటే వచ్చి కొనుక్కోండి. ఒక్కొక్కటి ఫిఫ్టీ పౌండ్స్ ఉన్నది వాళ్ళు థర్టీ పౌండ్స్కే ఇచ్చేస్తున్నారు. అంత అంటే తక్కువ ధరలో ఇస్తున్నారు. ఈ ఏరియాలో అయితే గార్డెన్ ఆర్నమెంట్స్ అమ్ముతూ ఉన్నారు. ఒక మూల పెట్టేసి బుద్ధుడి విగ్రహాలని, చిన్న చిన్న బాతులని, ఫ్రాగ్స్ అని ఇలాంటివి చిన్న చిన్నవన్నీ అమ్ముతూ ఉన్నారు. అంతేకాకుండా మన దేవుడిని కూడా అమ్మేస్తూ ఉన్నారండి ఒక కార్నర్లో పెట్టి.
ఇక్కడ కూడా మన ఇండియాలో ఉన్న ఫీల్ అయితే వచ్చేసిందండి. ఎందుకో తెలియదు, మన దేవుళ్ళు కదా ఎంతైనా మనం ప్రతిరోజు పూజ చేస్తూ ఉంటాము. ఇక్కడ టెంపుల్స్ ఉండేదే తక్కువ. మరి ఇండోర్లో పెట్టినవన్నీ చూపించాను. ఇప్పుడైతే అవుట్డోర్లో కొన్ని పెట్టారు. కొన్ని చెర్రీ ప్లాంట్స్ పెట్టారు. అవి కూడా చిన్న చిన్న చెర్రీస్ వచ్చేసాయండి. చూడండి, ఇవన్నీను చెర్రీ ప్లాంట్స్. చాలా వెరైటీస్ ఉన్నాయి దానిలో కూడా. ఈ వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నానండి. మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. మళ్ళీ ఇంకొక వీడియోలో మళ్ళీ కలుద్దామండి.